ఏపీలో వివిధ కార్పొరేషన్ల చైర్మన్లను నియమిస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తంగా ఇరవై నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయగా అందులో ఒకటి జనసేన, మూడు బీజేపీ, పదహారు టీడీపీకి కేటాయించింది. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా కోనకాల నారాయణ, వైఎస్ చైర్మన్గా టీఎస్ మణిరత్నంను నియమించింది. ఏపీ సివిల్ సప్లైస్ చైర్మన్గా తోట మోహర్ సీతారామ సుధీర్, వక్ఫ్ బోర్డు చైర్మన్గా అబ్దుల్ నజీజ్, సాప్ చైర్మన్గా రవినాయుడిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీ హౌసింగ్ బోర్డు చైర్మన్గా బత్తుల తాతయ్య నాయుడు, ఏపీ ట్రాక్టర్గా Boragam Srinivasulu, A P maritime board చైర్మన్గా దామచర్ల సత్య, సిడాప్ చైర్మన్గా దీపక్ రెడ్డి, ఇరవై సూత్రాల అమలు చైర్మన్గా లంకా దినకర్, ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్గా కరోతు బంగారాజు నియమితులయ్యారు. ఏపీలో వివిధ కార్పొరేషన్ల చైర్మన్లను నియమిస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం మీదుగా ఇరవై నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయగా అందులో ఒకటి జనసేన, మూడు బీజేపీ, పదహారు టీడీపీకి కేటాయించింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
నామినేటెడ్ పోస్టులకు సంబంధించినటువంటి భర్తీకి సంబంధించినటువంటి వ్యవహారం చాలా కీలకంగా మారింది. అందులో భాగంగానే ఈరోజు దాదాపుగా తొంభై తొమ్మిది నామినేటెడ్ పోస్టులకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా ఇరవై కార్పొరేషన్ల పరిధిలో ఉన్నటువంటి స్థానాలకు సంబంధించినటువంటి భర్తీ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో మొత్తం రిలీజ్ చేసినటువంటి పోస్టులో పదహారు స్థానాలను టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వానికి, అదేవిధంగా మరో మూడు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వానికి, కేడర్కి, ఇంకో ఒక స్థానాన్ని బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వానికి కూడా కేటాయించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇరవై కార్పొరేషన్లకు సంబంధించినటువంటి చైర్మన్లను ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో చాలా పారదర్శకంగా, ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వ హయాంలో తీవ్ర ఇబ్బందులు పడినటువంటి కార్యకర్తలు నాయకత్వాన్ని పూర్తిగా ఆదుకునే విధంగా ప్రత్యేకమైనటువంటి స్టడీ చేసిన తర్వాత ఎన్డీఏ కూటమిలోకి సంబంధించినటువంటి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళ పోస్టులకు సంబంధించి వాళ్ళకి ఇచ్చేటువంటి గౌరవానికి సంబంధించినటువంటి అంశాలపైనే చర్చగా మారుతున్నటువంటి నేపథ్యంలో ఈ మొత్తం ఎపిసోడ్ కి సంబంధించినటువంటి వ్యవహారాలపైనే ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సామాన్య కార్యకర్తలకు పెద్దపీట వేస్తూ ప్రకటించినటువంటి నామినేటెడ్ పోస్టులలో కూడా పూర్తిగా పారదర్శకంగా ఉండే విధంగా యంత్రాంగం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది బీజేపీ. ఇందులో కులాల సమీకరణ చూసుకుంటే కనుక బీసీ, ఎస్సీ, మైనార్టీలు, అదేవిధంగా ఎస్టీలకు కూడా పెద్దపీట వేస్తూ ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు. పదకొండు మందికి క్లస్టర్ ఇన్ఛార్జీలుగా కూడా పదవులు ఇచ్చారు. ఒక్కొక్క క్లస్టర్ ఇన్ఛార్జ్కు క్లస్టర్ ఇన్ఛార్జ్కు చైర్మన్ పదవిని కూడా కేటాయించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆరుగురు యూనిట్ ఇన్ఛార్జీలకు కూడా పదవులు దక్కాయి. ఇరవై కార్పొరేషన్లకు ఒక కార్పొరేషన్ కు వైస్ చైర్మన్ ని, అదేవిధంగా వివిధ కార్పొరేషన్లకు సభ్యులను కూడా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రకటించింది. ప్రకటించినటువంటి తొంభై తొమ్మిది పదవుల్లో కూడా ఎక్కువగా యువతకి, యూత్ కి ప్రాధాన్యత ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పార్టీ కోసం, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం కోసం క్షేత్రస్థాయిలో కష్టపడినటువంటి కార్యకర్తలు, నాయకులను కూడా ప్రత్యేకంగా గుర్తించి ఈసారి మాత్రం ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి చాలా కష్టపడాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చింది. అలాంటి సిచ్యువేషన్స్ లోనే ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకోవాల్సినటువంటి ఆదరణకు సంబంధించి కార్యకర్తలు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరినీ కూడా హక్కును చేర్చుకునేటువంటి విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజులైంది. వంద రోజుల్లో పూర్తిగా గతంలో ఎన్నడూ లేని విధంగా సామాన్య సాధారణ కార్యకర్తలు నాయకత్వాన్ని పరిగణలోకి తీసుకుంటూ వాళ్ళందరికీ కూడా పదవులు ఇస్తూ ప్రత్యేకంగా ఎక్కువగా సమయం తీసుకోకుండా అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లోనే పూర్తిగా నామినేటెడ్ కి సంబంధించినటువంటి పోస్టులను భర్తీ చేసేందుకు చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా మొదటి విడతలోనే ఈ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి అంశాలు ప్రకటించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరో విడతలో కూడా నామినేటెడ్ పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ ఉండబోతుంది. మిగిలినటువంటి శాఖలకు సంబంధించి మిగిలినటువంటి నామినేటెడ్ పోస్టులకి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా కాన్సన్ట్రేషన్ చేసేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ వ్యవహారాలపైనే కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. అందులో భాగంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అటు బీజేపీ నాయకత్వంతో, అటు జనసేన నాయకత్వంతో వివిధ వివిధ దఫాలుగా చర్చలు చేశారు. నామినేటెడ్ పోస్టులకు సంబంధించినటువంటి అంశాలపైన ఎక్కువగా చర్చించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. కార్యకర్తలని ఆదుకోవాలన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులకు సంబంధించినటువంటి భర్తీకి సంబంధించినటువంటి చర్యలు చేపట్టింది. ఇంకా ఈ విషయానికి సంబంధించినటువంటి అంశాలు ఇక్కడ మరో రెండో విడతలో కూడా మరిన్ని కీలక శాఖలకు సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ కూడా ఉండేటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది.
Right Harish, thank you.